भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उत्कल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगल।
Vande Mataram, begin.
Vande Mataram, Vande Mataram. सुजलां सुफलां मलयज शीतलां, शस्यश्यामलां मातरं, वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी, पुल्लकुसुमि सुमधुरभाषिणि, सुखदां वरदां मातरं, वन्दे मातरं, वन्दे मातरम्।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय जय జయ జయ హే.
అది ఇడిచికట్టు మళ్ళా.
ప్రజాపాలనలో భాగంగా ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమం మన మండల ఎంఆర్ ఆఫీస్, MPDO office కూడా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన అధికారులు, అనధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, గ్రామ పెద్దలు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా ఎన్నో పథకాలను ప్రజలకు అందిస్తూ రాబోయే కాలంలో ఇంకా ప్రజలకు చేరువయ్యే విధంగా ఇండ్లు అనుకోండి, పింఛన్లు అనుకోండి, తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవడానికి మన రేవంత్ రెడ్డి సర్కార్ ఈరోజు కృతజ్ఞత ఈ సందర్భంగా ప్రభుత్వానికి, అధికారులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Telangana లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజలకు కావలసినటువంటి అవసరాలను తీర్చడానికి ముందే ఇబ్బందులను తెలుసుకొని ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్కరికి ఏ రకంగా సాయం చేసి ప్రజలను మేల్కొల్పేటటువంటి కార్యక్రమాలను చేస్తూ, ఆ యొక్క కార్యక్రమాలను చేయాలంటే బాధ్యత గలటువంటి ఆఫీసర్లు ప్రతి ఒక్క ప్రజలకు అందజేసినప్పుడే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలను నిరంతరము కొనసాగేలా, ఇప్పుడు రేషన్ కార్డు పరిస్థితి ఉంటే గతంలో కావాలంటే చాలా ఇబ్బందులు పడేటటువంటి విధానం ఉండే. ఇప్పుడు అది ముఖ్యమంత్రి గారు నిజంగా జనం లోపల తెలుసుకొని నిరంతర ప్రక్రియగా ఎప్పుడైనా ఎవరైనా మరణిస్తే తీసేయొచ్చు, కొత్త వాళ్ళు ఉంటే జాయిన్ కావచ్చు. కాబట్టి అలాంటి నిరంతర ప్రక్రియ రేపు ఒకవేళ వృద్ధులకు కానీ, విడోస్ కానీ పెన్షన్లు కూడా వస్తే అట్లే నిరంతర ప్రక్రియ కొనసాగాలని ప్రభుత్వం దృష్టిలో ఉంది. కానీ మరి ఆఫీసర్లు కూడా దానికి సహకరిస్తూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఈ విధంగా ముందుకు తీసుకుపోయి మా మండలానికి మంచి పేరు తెస్తారని ఆఫీసర్లకు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
దినోత్సవ శుభ తెలకపల్లి రైతులకు మరియు పాత్రికేయులకు అందరికీ, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రజాపాలనలో భాగంగా రైతులకు ఎన్నో విధాల సేవలు అందిస్తూ మన పిఎస్ఎస్ ద్వారా రైతులకు సకాలంలో ఎరువులు కానీ, విత్తనాలు కానీ, అదేవిధంగా క్రిమిసంహారక మందులు కానీ, రుణాలు కానీ, క్రాప్ లోన్లు అయితేమి, ఇతర ట్రాక్టర్స్ కానీ, ఇంకేమైనా లోన్స్ అయినా, హార్వెస్టర్స్ కానీ, అట్లాంటి లోన్లు మనకు రైతులకు వాళ్ళకి ఏ రకమైన లోన్లు అయినా కూడా అందించడంలో మనం ప్రప్రథమంగా ముందుగా ఉన్నాం మన తెలకపల్లి సహకార సంఘం. ఈరోజు ప్రజాపాలనలో మనం ఎంతో ముందుకు దూసుకెళ్తున్నాం మనం. అంటే రైతులకు ఎలాంటి ఫస్ట్ మనకు ఇంపార్టెంట్ ఏంటంటే రైతు బాగుంటేనే అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతాం మనం. ఎందుకంటే మెయిన్ ఉత్పత్తి, ప్రొడక్షన్ అనేది రైతుల దగ్గర నుంచే ఏదైనా ఆహారం కానీ ఏదైనా కానీ ప్రతి మన తినుబండారాలు కానీ ప్రతిదీ మనం ఫస్ట్ ఈ ప్రొడక్షన్ చేసేది ఎవరంటే రైతు. రైతు దగ్గర నుంచి మనం బయటికి వచ్చిన తర్వాత ఎంతోమంది దాని మీద జీవనోధార పడి ఉంటారు. అంటే కూరగాయలు అనుకోండి, పాలు అనుకోండి, నిత్యావసర వస్తువులు ఏదైనా కానీ అవే మళ్ళీ వెళ్ళి మళ్ళీ అదే మన కిరాణా షాపుల ద్వారా కానీ, ఇదే మన సూపర్ మార్కెట్ల ద్వారా కానీ మనకు లభిస్తుంది. అది మనం పండించిన పంటనే. ఇది ఒకటి మనం గమనించాలి ఎప్పుడు కూడా. ప్రతిదీ మార్కెట్లో దొరికే ప్రతి వస్తువు ఏదైనా కూడా మనం రైతు చేసిందే. ఎప్పుడు రైతు సేవలను మనం మరవద్దు. రైతులకు ఇంకా ఇంకా ఎంతో మంచి సేవలు అందిస్తామని చెప్పేసి ఇప్పటికి కూడా చాలా చక్కగా వాళ్ళకు ఏ రకమైన సేవలు కావాలన్నా ఇంకా అప్గ్రేడ్ చేసుకుంటూ మన సొసైటీని ముందుకు తీసుకెళ్ళుకుంటూ రైతులకు వాళ్ళకి నిత్యావసరంలో డైలీ వాళ్ళకి ఏమైతే అవసరమో వాళ్ళకు అనుగుణంగా, అంటే మనం పాతకాలం పద్ధతిలో కాకుండా కొత్త కాలంలో మనకు వాళ్ళకి ఏమేమి కావాలా, ఇప్పుడు విత్తనాలు అయితేనేమి, విత్తనాల్లో ఇంకా ఒక అడుగు ముందేసి ఇప్పుడు సబ్సిడీ విత్తనాలు కూడా మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఇవ్వబోతుంది. యాసంగిన గ్రౌండ్ నట్ మనం మన ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ ఏ మండలంలో లేదు. మన మండలం తెలకపల్లి మండలంలో గ్రౌండ్ నట్ మనం సుమారుగా 900 ఎకరాలకు మనం 1300 ఎకరాలకు మనం ఇప్పుడు గ్రౌండ్ నట్ ఎవరైతే అంటే గ్రౌండ్ నట్ పల్లీలు, వేరుశనగ విత్తనాలు మనం ఫ్రీగా అంటే ఒక రైతుకు 2.5 అంటే ఒక 2.5 ఎకరాలు అంటే ఒక హెక్టారు వాళ్ళకి వేసినట్టయితే వాళ్ళకి మనం విత్తనాలు సప్లై చేస్తాం. అదే విత్తనాలను మనం బైబ్యాక్ అంటే మళ్ళీ మనమే కొనేటట్టుగా అగ్రిమెంట్ చేసుకొని వాళ్ళకి రేపు కొనేటప్పుడు దళారీల బారిన పడకుండా, అక్కడ వాళ్ళకి దళారీల బారిన పడితే ఏమవుతుందంటే వాళ్ళు కమిషన్లని అదని కటింగ్స్ అని ఎన్నో ఇబ్బందులు పెట్టి వాళ్ళకు జరుగుతుంటుంది. కాబట్టి అట్లా లేకుండా మార్కెట్ కన్నా అవసరమైతే ఒక రూపాయి ఎక్కువనే, అంటే రూపాయి అంటే రూపాయి కాదు, అట్లా ఎక్కువనే పెట్టి మన సొసైటీ కొని మళ్ళీ రైతులకు వాళ్ళ స్వయంగా వాళ్ళ ఖాతాలలో పైసలు జమ అయ్యేటట్టుగా మనమే అలాంటి అగ్రిమెంట్లు రూపొందిస్తున్నాం. మనం ఎఫ్పిఓ సెంటర్ తెలకపల్లి మండలానికి మన సొసైటీకి సెలెక్ట్ అయినాం. ఇది ఒక్కటే కాకుండా రేపొద్దున ఇంకా ఎన్నో విధాల సేవలు అందించేందుకు మనం ముందుకు పోతున్నాం. మనం రైతులకు పండించే పంటను అతి త్వరలో మనం ఒక రైస్ మిల్లు ద్వారా కూడా మళ్ళీ మనకు రైతులకే మనకు అంటే మంచి బియ్యం అందించే విధంగా మనం అట్లాంటి పథకాలు మనం ఎన్నో చేయాలని. రైతులు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మనం పండించిన పంటను తీసుకుపోతాం, 1200కు 2000 రూపాయలకే మనం అమ్ముకుంటాం. రేపు పొద్దున అదే రైస్ మనం కొనాలంటే 4000 5000 పడుతుంది, మళ్ళీ నాణ్యమైన రైస్ రాదు. అట్లా కాకుండా మన రైతుల దగ్గర నుంచి మనమే సేకరించి పండించిన ధాన్యాన్ని మనమే సేకరించి ఇక్కడ మనమే రైస్ మిల్లు వాళ్లకు మంచి మంచి రైస్ని తీసుకొని, మంచి ప్యాడీని తీసుకొని, మంచి వరి వంగడాలను తీసుకొని మనం తీసుకొని వాళ్ళకు గిట్టుబాటు ధర కల్పించి వాటిని మనం మళ్ళీ మన బ్రాండ్ ద్వారా తెలకపల్లి పిఎస్సిఎస్ ద్వారా రైస్ను ప్రొడక్షన్ చేసి మళ్ళీ మన సెంటర్లలోనే మన మండలాలలో మన సెంటర్స్ చిన్నముద్దునూరు కానీ, పెద్దూరు కానీ, తెలకపల్లి కానీ, ఇంకా మనకు ఇంకా రాబో రోజుల్లో ఇంకొక 4-5 గ్రామాల్లో 2-3 గ్రామాల్లో కలిపి ఒక సెంటర్ని ఏర్పాటు చేస్తున్నాం. రైతులకు ఇవన్నీ అందుబాటులో ఉండాలని. గతంలో మనకు తెలకపల్లిలో ఒకటే ఒక సెంటర్ ఉండేది. అట్లా కాకుండా వాళ్ళకి ఈరోజు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ జరగాలంటే ఒక వెహికల్ ట్రాన్స్పోర్ట్ కానీ అమాలి కానీ వాళ్ళకి ఎంతో వాళ్ళకి ఇబ్బంది జరిగేది. ఇప్పుడు ఊర్లో రైతులు ఏం చేస్తున్నారంటే, ఉదాహరణకు ఒక పెద్దూరు గోదాం ఉంది, అక్కడ ఒక ఫర్టిలైజర్ తీసుకున్నట్టయితే వాళ్ళు వస్తున్నారు, 2 బస్తాలు తీసుకొని వాళ్ళ బైక్ మీద వేసుకొని చేను దగ్గరికి వేసి వెళ్ళిపోతున్నారు, రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకు. అంటే అట్లాంటి సేవలు అందించే దాంట్లో మేము ముందున్నాం. ఇంకా చాలా సేవలు అందిస్తాం. ప్రజాపాలనలో ఇంకా మంచి మంచి సేవలు అందించాలని మా ఉద్దేశం ఇది. రైతులకు మరీ మరీ తెలియజేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే యూరియా అనేది షార్టేజ్ లేదు, రైతులు ఎవరు కలత చెందొద్దు. మీకు యాసంగికి సరిపడే యూరియా వస్తుంది. యాసంగికి యూరియా వస్తుందో రాదో అనే ఉద్దేశంతోన కొంతమంది రైతులు వేరే వాళ్ళు అభూతనం కల్పించినందుకు వారి మాటలు నమ్మి మోసపోవద్దని, ఇప్పుడు మీరు వరి వంగడాలు మాత్రమే ఉన్నాయి, వరికి సరిపడే యూరియా తీసుకెళ్ళండి. యాసంగికి మాకు 15 రోజులలో మేము ఎంత స్టాక్ కావాలనో మేము క్రియేట్ దాన్ని ఒక రూపకల్పన చేస్తున్నాం. తర్వాత యాసంగిని ఎంత పంట వేస్తారో ముందే ఆ పంట కాలం కన్నా ముందు వాళ్ళు వేసే పంటకు ఏ ఏ పంటకు ఎన్ని ఎకరాలకు ఎంత యూరియా అవసరమో అది మొత్తం స్టాక్ మా దగ్గర ఉంచుకునేటట్టు మేము ప్రణాళిక రూపొందించుకున్నాం. రేపొద్దున ఏ రైతు కూడా లైన్లో నిల్చోకుండా యూరియా తీసుకునేటట్టు వాళ్ళకు మేము మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ అందరి సహకారంతో రేపొద్దున ఒక కార్డు రూపం ఏర్పాటు చేసి ప్రతి రైతుకు ఊర్లో ఫస్ట్ ఇచ్చేస్తాము. అదే అతి త్వరలో వస్తుంది. సాఫ్ట్వేర్ రూపంలో కావచ్చు, లేకుంటే ఒక హార్డ్వేర్ అంటే ఒక హార్డ్వేర్ కాపీ ఒక కార్డు కానీ మొదలై ఇచ్చేస్తాం. ఈ పంటకు నీకు 15 బస్తాల యూరియా వస్తుంది, నీవు ఎన్ని షాప్లో కొనుక్కోవచ్చు.
ఎక్కడైనా కొనుక్కోవచ్చు. ఆ కొనుక్కున్న దగ్గర ఒకసారి 5 బస్తాలు కొంటే 5 బస్తాలు ఇచ్చినట్టు టిక్కు పడుతుంది. నీకు 10 బస్తాలు బ్యాలెన్స్ ఉంటే 10 బస్తాలు మళ్ళీ వస్తుంది. నీకు సంవత్సరానికి నీకు పంటకాలానికి సరిపడే మొదలే రాసిస్తారు కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. రైతులు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా ఎవ్వరి మాటలు నమ్మరదు. మీరు లైన్లో నిల్చున్నప్పుడు గందరగోళం సృష్టించడానికి వాడికి 2 బస్తాల యూరియా కావాలంటే వాడి మనుషులను తోలుకొచ్చి లైన్లను తూర్చడానికి వాడు ఏం చేస్తాడంటే గొడవ సృష్టించి మీరు గొడవ పడుతుంటారు, వాని మనుషులు వచ్చి ముందు నిల్చొని ఉంటారు. ఇది వాళ్ళు చేస్తున్న పని. అట్లాంటి వాళ్ళ మాటలు నమ్మబాకండి. మీరు దయచేసి మీకు చేతులెత్తి నమస్కరించి చెప్తున్నా, నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడిని, రైతు బాధలు నాకు తెలుసు కాబట్టి రైతుకి ఎప్పుడు ఏమందించాలనేది మాకు తెలుసు. ఎప్పుడు గత 13 సంవత్సరాల నుంచి కూడా ఏ రోజు ఇబ్బంది రాలే, ఈ సంవత్సరం కూడా ఇబ్బంది లేదు. ఇది కేవలం ఒక కల్పితం మాత్రమే. కొంతమంది దుష్టశక్తులు దీంట్లో దూరి కావాలని చెప్పేసి కొంచెము కొన్ని మీడియా సంస్థల ద్వారా కొద్దిగా వాళ్ళకు లేదు అని చెప్తే రైతులు మళ్ళీ దాన్ని ఆందోళన చెంది లైన్లలో పొద్దున్నే రావడం అట్లాంటి అవసరాలే లేదు. మీరు వరి పంటకు మాత్రం తీసుకెళ్ళండి. ఇప్పుడు మిగతా పంటలకు యాసంగిన మీరు వేసే గ్రౌండ్ నట్ కానీ, అంటే వేరుశనగ కానీ, తర్వాత మీ మొక్కజొన్నకు కానీ కావాల్సినంత స్టాక్ మా దగ్గర ఉంటుంది. తప్పకుండా మీ సేవల ఎల్లవేళలా మీ సేవలు ఉంటాం మేము. దయచేసి మా మాటలు నమ్మండి, మీరు ఎవరి మాటలు నమ్మకండి అని చెప్పేసి నేను ఈ ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా మీ రైతులకు తెలియజేసుకుంటున్నా. ధన్యవాదాలు.
సార్ ఒకటి సార్, ఒక ఇప్పుడు యూరియాతో పాటు లిక్విడ్ ఇస్తున్నారు అని చెప్పేసి రైతులు ఆందోళన నిన్న చేసిరని మా దృష్టికి వచ్చింది. దానిపైన మీరేమంటారు?
చిన్న మాట మీకు అందరికీ ఒకటి ఏంటనంటే, మన సైంటిస్టుల ద్వారా తేలింది ఏంటనంటే, మన భూమిలో ఇప్పటికే మొత్తం రసాయనాలు వాడి టోటల్ పాయిజన్ అయిపోయి ఆ పాయిజన్ ద్వారా ప్రతి మనిషిలో క్యాన్సర్ అనేది ఏర్పడుతుంది. కొద్ది రోజులలో వాస్తవంగా చెప్పాలంటే ఒక 4-5 సంవత్సరాలలో ఈ రసాయనాలు ఎక్కువ వాడినందున రేపొద్దున మన భూమిలో ఏ పంట వేసినా పండలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి నానో యూరియా అనేది భూమిలో పడదు, చెట్టుకు పడుతుంది. చెట్టుకు పడితే చెట్టు వేరు వ్యవస్థ నుంచి తీసుకునే దానికన్నా కొమ్మ వ్యవస్థ నుంచి తీసుకునేది తొందరగా తీసుకుంటుంది. తీసుకొని కొమ్మ తొందరగా బాగుపడుతుందనే ఉద్దేశంతోన ఏదైనా కూడా ఒక శాస్త్రవేత్తలు సృష్టించినదే వస్తుంది కానీ ఏ బజార్లో ఏదో ఒకటి తీసుకొచ్చి పెట్టేది లేదు. నానో యూరియా అనేది ఒక యూరియా బస్తా కన్నా ఎక్కువ పనిచేస్తుంది. ఒక నానో యూరియా డబ్బా ఖరీదు వచ్చేసి 220 రూపాయలు ఒక ఎకరానికి వస్తుంది. ఒక ఎకరానికి మనం పిచికారీ దేనికైనా చేయండి. నేను ఈసారి ఏంటంటే కాటన్ చేసిన నేను చాలా చక్కగా పనిచేసింది. మీరు 999 వాడతారు. 999 మార్కెట్లో ఒక ప్యాకెట్ తీసుకుపోయి మీరు మిర్చికి వాడతారు, కాటన్కి వాడతారు. 999 బదులు అదే నానో యూరియా వాడండి, చాలా సూపర్గా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. ఇది కొంచెం ఫస్ట్ రైతుల అవగాహన రావాలి. ఇదేదో మీరు బ్లాక్ మార్కెట్లో ఏదో వేరే షాపులలో పోతే నా దగ్గర యూరియా తీసుకుంటే మీరు ఈ డబ్బా కొనండి, అది కొనండి, గుళికలు కొనండి అట్లా మన సొసైటీ ఎప్పుడు చెప్పదు. సొసైటీ ఏదైతే మనకు గవర్నమెంట్ శాస్త్రవేత్తలు ఏదైతే చెప్తారో అదే మనం చెప్పడం జరుగుతుంది. దయచేసి క్లియర్గా వినాలా. నానో యూరియా చాలా మంచిగా పనిచేస్తుంది. ఈ యూరియా నుంచి నానో యూరియా కూడా కన్వర్ట్ కామని చెప్పి నేను రైతులను కోరుకుంటున్నా. ఒకసారి వాడిన రైతును ఎవరైనా వాడినట్టయితే వాడిన రైతు ద్వారా కూడా మీరు తెలుసుకోండి. ఒకవేళ పని చేయకుంటే నేను వాడిన పని చేయలేదని చెప్తే నేను శాస్త్రవేత్తలను పిలిపిస్తా, మీరు ఏ పంటకు వాడినో చూపియండి, నేను మాట్లాడతా. కొంతమంది ఏంటంటే ఇది ఎందుకు పనికి రాదు, ఇది మాకు ఎందుకు ఇస్తున్నారంటే మీకు అవగాహన లేదు దాని గురించి. కొద్ది రోజులలో మాత్రం మనం ఇదే రకంగా ఫర్టిలైజర్ వాడినట్టయితే, ఎరువులు వాడినట్టయితే మన భూములు టోటల్గా దేనికి పనికిరావు. ఈరోజు కొన్ని రాష్ట్రాలలో పంటలు పనికిరాకుండా మొత్తము క్రాప్ హాలిడే ఇచ్చిన రాష్ట్రాలు ఉన్నాయి. దయచేసి రైతులు గమనించాలి. తర్వాత కొద్ది రోజుల తర్వాత ప్రతి మానవునిలో అవశేషంలో ఎక్కడో ఒక క్యాన్సర్ కణాలు ఏర్పడుతున్నాయి. కొంత ఈ రకంగానే మనం ఫుడ్ తింటే మాత్రం ప్రతి 100 మందికి 90 మంది, 100 మందిలో 90 మందికి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దయచేసి మన ప్రాణాలను మనమే కాపాడుకుందాం. మనం వేసే పురుగు మందులను ఈరోజు మొన్న మిర్చి చైనాకు పోతే, మన తెలంగాణ మిర్చి తీసుకొని పోతే దాంట్లో ఏదైతే పురుగు మందుల అవశేషాలు ఉన్నాయో హైయెస్ట్ ఉన్నాయని చెప్పేసి రిజెక్ట్ చేసిండ్రు. అది ఎందుకు పనికిరాదు, రోడ్ల మీద పోసే పరిస్థితి ఏర్పడ్డది. రేపొద్దున మనం పంట కొనేటోడు వేరే దేశంలో పోతే కూడా కొనే పరిస్థితి మన తెలంగాణ పంట అంటే ఈ రకంగా ఏర్పడ్డది. దయచేసి మందులు ఎక్కువ వాడొద్దు. మందులు వాడకుండా మన ఎరువులు మామూలుగా ఏదైతే రసాయనాలు లేని ఎరువులు అయితే ఉన్నాయో ఆ వాడి నీకు ఇంకా రేపు ఈరోజు మనం 10 ఎకరాలు చేసినామా 100 ఎకరాలు చేసినామా అనేది ఇంపార్టెంట్ కాదు. 1 ఎకరం చేసినా 2 ఎకరాలు చేసినా ఇప్పుడు ఈ రోజుల్లో మనం పశువుల పేడ కానీ పశువులతో తయారైన కొంత ఆర్గానిక్ ఏదైతే ఉందో దాని ద్వారా మనం పండించినట్టయితే కొన్ని రోజులు రాబో తరాలకు మనం మంచి వాళ్ళం అందించిన వాళ్ళవుతాం. దయచేసి ఇది వేరే రకంగా భావించొద్దు అని చెప్పేసి ఇంత క్లుప్తంగా ఇంత క్లియర్గా రైతులకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. రైతులు కొంతమంది ఏమంటారంటే ఎంతసేపటికున్నా ఇది నాకెందుకు అది నాకెందుకు అంటారు. కానీ మీరు ఒక్కరు, నేను ఇంకా ఇక్కడ నుంచి కూడా మా దగ్గర రైతులకు ఏం చేస్తున్నా అంటే ప్రతి వారానికి 10 రోజులకు ఒకసారి ఒక 100 మంది రైతులకు ఇక్కడ నేను వీడు మంచి ఒక ప్రొజెక్టర్ ద్వారా కొంతమంది సైంటిస్టులను తీసుకొచ్చి అవగాహన కల్పించే అవి ఉంటాయి. నేను గ్రూపులు క్రియేట్ చేస్తున్నా, ఆ గ్రూపులలో మెసేజ్ పెడతా. ఒక్కొక్క రోజు ఒక ఏరియా నుంచి రైతులను పిలిపించి ఈ అవగాహన సదస్సులు ఉంటాయి. మీరు తప్పకుండా రండి, మీరు ఇవన్నీ చూసుకోండి. రైతులకు రాబోయే రోజులలో ప్రతి దానికి రైతే కాబట్టి మీరు రైతులు, నేను చెప్తున్నా, ఫస్ట్ రైతును గౌరవించండి, తమను తమను గౌరవించుకోండి. ఒక రైతును గౌరవించేది రైతే గౌరవిస్తారు, బయట వాళ్ళు ఎవరు గౌరవించరు. రైతు ఏం చేయాలంటే మనల్ని మనం మోసం చేసుకోవద్దు, ఎవరో చెప్పిన మాటలు నమ్మవద్దు. ఇది ఒకటి చాలా క్లియర్గా చెప్తున్నాను. మీకు ఇంకా ఎలాంటి డౌట్లు అయినా నేను ఎన్ని గంటలైనా మీతో మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నా, మీకు ఎలాంటి సేవలు చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నా. మనకు పెద్దలు ఇక్కడ ఉన్నారు, మనకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు కాబట్టి మన ప్రజాపాలనలో మనకి ఏమి కావాలనో వాస్తవంగా నేను అంటే నేను కాదు, నేను పైన అడిగి అన్ని తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. మీరు దయచేసి వేరే వ్యక్తుల మాటలు నమ్మవాకండి. వాళ్ళు ఆ పూట పప్పం కట్టుకోవడానికి కానీ కొన్ని టీవీలు మాత్రమే ఇది తప్పుడు ప్రచారం చేస్తున్నాయి. నేను చెప్తున్నా, నేను ఒకవేళ రియల్గా గ్రౌండ్లో ప్రాబ్లం ఉంటే అది మాకు కూడా తెలుసు, రైతులమే, నేను ఒక రైతును. అది ఏం చేసినా మనం చేసిన భయం వల్లనే ఈ రైతులు ఇట్లా ఈ రకంగా వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది. కానీ నేను క్లియర్గా చెప్తున్నా, మీరు ఓన్లీ ఒక ఇప్పుడు మాత్రమే వరి పంటకు మాత్రమే యూరియా తీసుకెళ్ళండి. వచ్చే యాసంగికి మాత్రం సరిపడేంత యూరియా ఇస్తాము. ఇప్పుడు ఎవరైతే అవసరాలు ఉన్నాయో అవసరాలు ఉన్న వాళ్ళని తీసుకెళ్ళండి, తీసుకెళ్ళనియండి. ఎందుకంటే అవసరం ఉన్నోళ్ళు అవసరం లేని వాళ్ళు అందరూ వచ్చి లైన్లో నిలబడితే వాస్తవంగా అవసరం ఉన్నోడికి దొరకట్లేదు. దయచేసి మీ అందరికి చేతులెత్తి సవినయంగా నేను తెలియజేసుకుంటున్నా, మీరు ఎటువంటి అపోహలు నమ్మకండి. మీకు సరిపోని యూరియా బస్తాలు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాము. ధన్యవాదాలు.
Thank you sir.